Hello అండి, welcome back to my channel. This is Renu. ఈ క్రీమ్స్ అన్నీ అయితే నేను ఒక వెబ్సైట్లో ఆర్డర్ చేశాను. చాలా ఈజీగా అయితే యూస్ చేసుకోవచ్చు అండ్ రిజల్ట్ కూడా అయితే చాలా బాగుంది. నేను ఒక టెన్ డేస్ అయితే యూస్ చేశాక ఈ రివ్యూ అనేది వీడియో తీస్తున్నాను. అంటే ఇమీడియట్గా మనం ఆర్డర్ చేసిన వెంటనే ఇది కరెక్టా రాంగ్ అని చెప్పలేం కదా. ఒక టెన్ డేస్ అయితే యూస్ చేశాను కంటిన్యూస్గా. చాలా అంటే చాలా బాగుంది. ఇందులో అయితే ఫ్రీ అని చెప్పి మీకు తమ్నైల్లో చూపించాను కదా. ఏ ఎట్లా ఫ్రీ అంటే ఇవి డాక్టర్ ట్రీట్మెంట్ వచ్చి ఫ్రీ ఉంటుంది మనకి. వాళ్ళు కరెక్ట్గా క్రీమ్స్ ఇవి సజెస్ట్ చేయడం అయితే ఫ్రీగానే సజెస్ట్ చేస్తారు, దానికైతే అమౌంట్ ఏమి ఉండదు. జస్ట్ మనము యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఆర్డర్ చేసుకోవడమే. అది ఎలాగోనే చూపిస్తాను. ఈ క్రీమ్స్ అన్నీ అయితే ఫస్ట్ ఒక serum ఇచ్చారు. సీరంతో పాటు ఒక suncream S P F thirty అయితే ఉంది, మ్యాటీ ఫినిష్ suncream. అది చాలా బాగుంది suncream అయితే. చక్కగా మనం మేకప్ వేసుకున్న లుక్ అయితే ఉంటుంది. మ్యాటీ ఫినిష్ అవ్వడం వల్ల కొంచెము ఫేస్కి కూడా కొంచెం గ్లో అనిపిస్తుంది. అలానే ఒక cleanser అయితే ఇచ్చారు. ఇది లాక్ సిస్టమ్ ఉంది cleanser అయితే, లీక్ కాకుండా. cleanser యూజ్ చేసుకున్నాకైతే ఫేస్ చాలా స్మూత్గా, స్కిన్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది. తర్వాత అయితే ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తుంది అయితే బ్యారియర్ రిస్ట్రిక్షన్ క్రీమ్ ఇది. ఇది మనకి ఎక్కడైనా మచ్చలున్నా లేదా స్కిన్ డ్రై అయినా, పింపుల్స్ వచ్చినా, పింపుల్స్ తాలూకు మచ్చలున్నా కూడా తొందరగా అయితే తగ్గిస్తుంది. ఇది జస్ట్ మనం అప్లై చేసుకున్నాక స్కిన్కి వైప్ చేసుకున్నామంటే అసలు ఎలాంటి క్రీమ్ అప్లై చేసుకున్న ఫీలింగ్ కూడా ఉండదు. చాలా బాగుంది. ఇక్కడ చూడండి, మా పాపకైతే అప్లై చేస్తున్నాను. కరెక్ట్గా స్కిన్లోకి అయితే బ్లెండ్ అయ్యి చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. ఈ ఫోర్ క్రీమ్స్ అనేది చక్కగా యూస్ చేసుకోవాలి. ఎప్పుడు ఏది యూస్ చేయాలనేది కూడా వెబ్సైట్లో మెన్షన్ చేస్తారు. జస్ట్ మనము యాప్ ఇన్స్టాల్ చేసుకొని మన ఫేస్ ఫ్రంట్ ఫేస్ అనేది ఫోటో తీసుకుంటే సరిపోతుంది. అండ్ మనల్ని అయితే వాళ్ళు కొన్ని కొన్ని డౌట్స్ అయితే అడుగుతూ ఉంటారు. ఆ డౌట్స్ అన్ని మనం కరెక్ట్గా మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉందా, పింపుల్స్ వస్తాయా, డాండ్రఫ్ ఉందా, ఇలాంటి డౌట్స్ అయితే కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే రైజ్ చేస్తారు. ఆ క్వశ్చన్స్కి మనం కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చామంటే మనకి సజెస్ట్ అయ్యే క్రీమ్ మన ఫేస్కి డార్క్ స్పాట్స్ కానీ, యాక్ని కానీ, పింపుల్స్ కానీ ఇలాంటివి ఉన్నాయా లేదా అనేది కరెక్ట్గా ఫ్రంట్ పిక్చర్లో కనిపిస్తుంది కదా, ఆ పిక్చర్లో అయితే చూస్ చేసుకొని మనకి కరెక్ట్ క్రీమ్స్ అయితే మెన్షన్ చేసి చక్కగా ఒక పౌచ్ అయితే ఇస్తారు ఆ క్రీమ్స్తో పాటు. అండ్ ఫేస్కి హెయిర్కి అయితే రెండింటికి యూజ్ అవుతుంది. నేనైతే ఫేస్కి తీసుకున్నాను. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందనేసి. నాకైతే పింపుల్స్ ఇలాంటివి లేవు, కానీ కొంచెం అయితే డార్క్ స్పాట్స్ ఉన్నాయి. అవి కొంచెము డస్ట్ వల్ల, అలానే suncream కూడా ఇంతకుముందు యూజ్ చేసేది అయిపోయింది. సో ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుంది అనేసి అయితే ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఈ కిట్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నా. ఒకవేళ మీకు ఈ కిట్ ఇందులో తీసుకోవడం ఇష్టం లేకపోతే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు Amazon లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నాకైతే ఇవి చాలా బాగా అనిపించింది. రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. ఒకసారి ట్రై చేయండి. మీ స్కిన్కి ఎలాంటి క్రీమ్స్ అనేది వాళ్ళు సజెస్ట్ చేస్తారో ఒకసారి చూడండి. ఎక్కువ కాస్ట్ ఏం పట్టదు, మనం విడివిడిగా తీసుకున్న అంతే కాస్ట్ అవుతుంది. Thanks for watching. Please do subscribe.